హలో అండి, ఈరోజు వచ్చేసి ఇలా ఓరియో బిస్కెట్స్ తీసుకున్నానండి. ఎందుకో కాదు, పిల్లలు ఊరికే ఐస్ క్రీమ్ చేయి ఐస్ క్రీమ్ చేయి అని చెప్తున్నారు. ఒకసారి ట్రై చేద్దామని ఇలా ఓరియో బిస్కెట్ ప్యాకెట్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ బిస్కెట్స్తోని ఐస్ క్రీమ్ అనేది మనం ప్రిపేర్ చేసుకుందాం. చూసారండి, ఈ విధంగా తీసుకొని ఇలా పక్కన పెట్టేసుకున్నాను బిస్కెట్స్. ఒక చిన్న ప్యాకెట్తోనే ట్రై చేస్తున్నాను, ఫస్ట్ టైం కదా. దీంట్లో ఇలా క్రీమ్ ఉందండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ బిస్కెట్స్ని మనం మిక్సీ అనేది పట్టేసుకుందాం. ఈ బిస్కెట్స్ని ఇప్పుడు ఈ మిక్సీ జార్లో వేసేసుకుందాం. అలాగే ఇందులో కాస్త పాలు కూడా వేసుకుందాం. ఇక్కడ పాలు తీసుకున్నాను, ఇవి ఫ్రిడ్జ్లో పెట్టిన పాలు, చల్లటి పాలు వేస్తున్నాను. అలాగే షుగర్ కూడా యాడ్ చేసుకుందాం. ఒకసారి ఇది మిక్సీ పట్టేసుకుందాం. ఇలా మిక్సీ పట్టేసుకున్నాం. చూసారండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాం. బిస్కెట్స్, పాలు, షుగర్ వేసి. ఇప్పుడు ఇవి ఈ ట్రేలో ఐస్ క్రీమ్ మౌల్డ్స్ ఉన్నాయండి. ఇవి స్పెన్సర్స్లో తీసుకున్నాను. ఇప్పుడు వీటిలలో ఆ మిశ్రమాన్ని ఫిల్ చేద్దాం. ఇప్పుడు ఇవి ఇందులో ఫిల్ చేసేసుకుందాం. చూసారా, ఈ విధంగా చేసేసుకొని ఇలా మనం టైట్గా ఇందులో పెట్టేసుకోవడమే అండి. ఈ విధంగా మిగతాయి కూడా నేను ఫిల్ చేస్తాను. దీంట్లో ఇలా ఫిల్ చేశానండి. ఫిల్ చేసుకొని ఇప్పుడు మనం ఈ బాక్స్ని డీప్ ఫ్రీజర్లో ఒక 6 అవర్స్ వరకు పెట్టేసుకుందామండి. ఫ్రీజర్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇది ఫ్రీజర్లో పెట్టేస్తున్నానండి. 6 అవర్స్ తర్వాత ఇలా అయిపోయాయండి. ఫ్రీజర్లో నుండి బయటకు తీసాను. ఇప్పుడు వీటిని ఇలా నార్మల్ వాటర్లో కాసేపు పెడదామండి. అప్పుడు ఈజీగా మనకి తీయడానికి వస్తుంది.
ఫైనల్గా ఐస్ క్రీమ్స్ రెడీ అయిపోయాయండి, తినడమే.